యువత నడువు కట్టింది. ఎన్నికల ప్రకటన నుంచి ఎన్నికల ప్రకటన ముందు మన పాదయాత్ర జనవరి ఇరవై ఒకటి ప్రారంభించాం. ఏ గ్రామం వెళ్ళినా యువత రథసారథులుగా ఆ గ్రామాలు వెళ్ళినప్పుడు వాలంటీర్గా వచ్చి వ్యవహారం చేసిన మీ అందరూ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. వారి ఉరకలే మన పార్టీకి బలం, వారి యొక్క ధైర్యమే నా ధైర్యం. ఏళ్ళు వేస్తా ఉన్నారు, కేసులు పడుతూ ఉన్నారు. ఈ గ్రామం వెళ్ళాక మందులు కాల్చారు, పూలు చల్లారు, ప్రేమను పంచారు. ప్రేమతో పాటు గ్రామాల్లో ఉండే వర్గ వైషమ్యాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి చూపుతున్న అరాచక రాజకీయాల్ని మొట్టమొదటిగా గుర్తించింది యువత మాత్రమే అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి మూర్ఖుడు, కక్షపూరితమైన రాజకీయవేత్త ముఖ్యమంత్రి అయ్యి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇక్కడ రంగరాజుగా ఎన్నుకుని మరొక రాక్షసుడు ఈ నియోజకవర్గంలో రావడం వల్ల అవమానాలు గురి కక్షపూరితమైన ధోరణిలో పక్షపాతి ఇటు తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు ఉంటే అర్హత కలిగిన లబ్ధిదారులు కూడా అన్యాయం చేసిన ఒక దుర్మార్గుడు ప్రజాప్రతినిధి ఎన్నికల సందర్భంగా గుర్తించింది యువత, యువత, యువ నాయకులు అని చెప్పి మీ అందరూ కూడా గమనించాలి. దాన్ని ఎదురించడానికి ఎప్పుడు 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 ఎన్నికలు వస్తాయని ఆలోచన చేసి రథసారథిగా వ్యవహరిస్తున్న మీ అందరూ కూడా మరొకసారి మా అందరి తరఫున మూడు ఉమ్మడి పార్టీల తరఫున ప్రజలందరి తరఫున కూడా పేరు పేరున కూడా భారతీయ జనతా పార్టీ యువ మోర్చా, జనసేన పార్టీ వీర సైనికులు, వీర మహిళలు, తెలుగు యువత, తెలుగు ఐఎన్టీయూసీ విభాగం, ఇతర పెద్దలాగా అందరూ కూడా మరొకసారి మీ కర్తవ్యం ఈ రోజు వరకు చేసింది ఒక వంతు. ఈ ఐదు రోజులు అందరూ కూడా చాలా మంది గ్రామ కమిటీలో, ఎలక్షన్ యాక్షన్ కమిటీలో ఫిఫ్టీ పర్సెంట్ భాగం తీసుకుని పనిచేస్తున్న మీ అందరూ కూడా ఉన్నారా లేదా? ఉన్నారా లేదా?
ఉన్నారు అని నాకు తెలుసు. బాధ్యత తీసుకున్నారు. మీరందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. వారందరూ కూడా మేము పనిచేస్తాం, కమిటీలు వేస్తే మీరు కూడా భాగస్వామ్యం తీసుకుంటారు ఎలక్షన్ ప్రాసెస్ అని చెప్పి ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగి కరపత్రాలు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క ఉమ్మడి మేనిఫెస్టో, అలాగే సూపర్ సిక్స్, అలాగే మోడీ గారి యొక్క కేంద్ర పథకాల యొక్క పేపర్ కూడా ఇంటింటికి ఇచ్చాం. రెండు, నిన్న నుంచి మోడల్ నమూనా బ్యాలెట్ కూడా ఇటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థిగా పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస వర్మ గారి యొక్క బ్యాలెట్ నమూనాను కమల గుర్తు యొక్క సీరియల్ నెంబర్ త్రీ ఇంటింటికి ఇస్తా ఉన్నాం. మనందరూ కూడా పార్టీలు ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఏ గుర్తుగా నిగ్గించున్న శ్రీనివాస వర్మ గారు పోటీ చెప్తా ఉన్నాం. అలాగే రెండవ ప్రాధాన్యత ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా సైకిల్ గుర్తు పెట్టమని చెప్తే పంచుతూ చేస్తున్న మీ అందరూ కూడా ఇంకా ఎక్కడైనా మిగిలితే అది కూడా పంచమని మాత్రం వేళ చెప్తా ఉన్నాం. అభ్యర్థన చేస్తున్న మీ అందరూ కూడా ఈవేళ రేపటి రోజు కూడా కంపెనీ ఇచ్చేయమని చెప్తా ఉన్నాం. చేస్తారా? Okay, thank you. అంటే ఇవన్నీ కూడా కంప్లీట్ చేయండి. మనం చేసే కార్యక్రమం మీ అందరికీ తెలుసు. ఈ వేదిక ఎంతవరకు మాట్లాడాలో ఎంతవరకు మాట్లాడుతా ఉన్నాం. చేసే ప్రతి కార్యక్రమం కూడా ఎక్కడా తప్పు ఉండదు అనే మాటలు కూడా చెప్తా ఉన్నాం. జీవిత రాజకీయం చేస్తా ఉన్నాము. ఎక్కడైనా తగ్గేది లేదని మాట చెప్తా ఉన్నాం. ఒక్క విషయంలో మాత్రం మనం తగ్గి ఉన్నాం. అవినీతి డబ్బు వచ్చింది, ఎంత ఇస్తే అది తీసుకుని చెప్పండి. ఇది మీ డబ్బు, మీ సారా డబ్బు, ఇసుక డబ్బు, దోపిడీ డబ్బు. ఆ డబ్బులు మాత్రం తీసుకోండి, ఇంకా బాకీ ఉంటారని చెప్పండి. ఓటు మాత్రం ఉమ్మడి అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ యువతని బాధ్యత తీసుకున్న పార్టీ చెప్పడానికి ఇది ప్రతి మహిళ, ప్రతి ఇంటిని ఆఖరికి వృద్ధుడు వికలాంగుడి వరకు నా మాటగా చేర్చమని యువతని పేరు పేరు అభ్యర్థిస్తున్నా. ఇది మన కర్తవ్యం, యువత బాధ్యతని చేయమని చెప్తూ పన్నెండు రాత్రి నుంచి రియల్ యాక్షన్ బాధ్యత పదమూడు పన్నెండు సాయంత్రం మొదలుపెట్టి ఇంటికి వెళ్ళండి. ప్రతి ఇంటికి మీకు వాటర్ స్లిప్ వచ్చిందా లేదా, రాకపోతే మనం కూడా స్లిప్పులు రెడీ పెట్టా. ప్రతి ఇంటికి కట్ట వస్తుంది. వారికి సంబంధించిన Telugu Desam party, Bharatiya Janata party common slip పంచబోతున్నాం. అవి కూడా పంచి, ఇలా పంచి అమ్మ ఓటు వేయడానికి మీ ఓటు ఏడు గంటలకే వచ్చి ఓటు వేయాలని చెప్పాలి. This is action team ప్రధాన బాధ్యత చెప్పడానికి వచ్చాం. ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఓటు వేయించడానికి మీరందరూ పూర్తిగా సహకరించమని బాధ్యత తీసుకోమని చెప్పడానికి వచ్చాం. ఈ బాధ్యత మీరు నెరవేరుస్తారా, తీసుకుంటారా? ఇది ఈ రోజు అజెండాగా మీరు అర్థం చేసుకోండి. ఇది యువత యొక్క బాధ్యతని తీసుకోండి. పెద్దలు ఎలాగ ఉన్నారు, కమిటీలో పెద్దలు ఉన్నారు. యాభై పర్సెంట్ దాటి యువతల బాధ్యత ఇస్తున్నారు. ఇది మరువరాని రాజకీయ ఘట్టం. రెండు వేల ఇరవై నాలుగులో విప్లవ జ్యోతులు యువత, యువతి యువకులు మాత్రమే. మీరందరూ మహిళలు తెలియదు ఇక్కడ, నాకు బాధగా ఉంది. మీకంతా యువత మహిళలు పనిచేస్తున్నారు తెలుసా మీకు? మీరు దుర్మార్గం చెప్తారు మా వాళ్ళు మళ్ళీ ఎందుకు మహిళలు తెల్లలేరు, వీర మహిళలు చూస్తా ఉన్నారు. వాళ్ళు కూడా తీర్పెళ్ళండి, భాగస్వామ్యం చేయండి అనే మాటని ఈరోజు చెప్పడానికి వారు కూడా వాడుకోండి. మీతో పాటు ఎక్కడ వచ్చి చేస్తారంటే వాళ్ళందరూ కూడా మహిళలు కూడా వాడుకోమని చెప్పి అలాగే.